చేస్తాం ఇవన్నీ కూడా చేసే అధ్యక్ష ఈరోజు మీరు చూసినప్పుడు వీళ్ళు చేసినన్ని కూడా భయంకరమైన పనులు ఉంటే అవన్నీ పూర్తి చేస్తే బుడమేరు ఒక పిక్చర్ ఇది ఆ తర్వాత మిగిలినటన్ని కూడా వీడ్ రిమూవల్ జీడిఎస్ ఇంకొక పక్కన ఆ పక్కన చూస్తే కాలువ ఇప్పుడు ఇప్పటికీ ఒక సాటిస్ఫాక్షన్ లేదు ఇంకా చాలా చేయాలి ఇవి ఓవరాల్గా చేసిన పనుల అధ్యక్ష ఇంకొక పక్కన నెక్స్ట్ దీనికంటే ముందు అధ్యక్ష వీళ్ళు ఏ విధంగా మాట్లాడారు ఒక్క విషయం మీకు చెప్పిన తర్వాత ఈ సబ్జెక్ట్ వెళ్తారు ఒక వీడియో చెప్పారు వీడియో ఇది చూస్తే మీకు ఏ విధంగా మాట్లాడారు ఎట్లా చేశారు ఒక ఐడియా వస్తుంది ఇప్పుడు కూడా ఒకటే చెప్తా ఉన్నా ఉంచి ఇప్పటికైనా ఆలస్యం కాలేదు దయ ఉంచి ఇప్పటికైనా పట్టిసీమ ప్రాజెక్టును క్యాన్సిల్ చేయండి అసలు నా పార్టీ స్టాండ్ అనేది పట్టిసీమ మీద చాలా డీటెయిల్డ్ గా చెప్పాం దీని మీద రెండు రోజులు చర్చ జరిగింది గత అసెంబ్లీలో సుదీర్ఘంగా చెప్పే పట్టిసీమ గురించి మేము పట్టిసీమను వ్యతిరేకిస్తున్నాం ఎందుకు వ్యతిరేకిస్తున్నాం అన్న కారణాలు చెప్పాం పట్టిసీమను వ్యతిరేకిస్తున్నాం కారణం దీంట్లో పెట్టే అమౌంట్ వేస్ట్ పదహారు కోట్ల రూపాయలు పట్టిసీమ మీద పెట్టి నీళ్ల పాలు చేశారు చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష ఈ వాదన ఒకటి అడుగుతా ఉన్నాను ఎటువంటి నీటి ఎటువంటి నీటి స్టోరేజ్ కెపాసిటీ ఎటువంటి స్టోరేజ్ కెపాసిటీ లేని పట్టిసీమ ప్రాజెక్ట్ కట్టారు నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష ఒకటే విషయం ఏ స్టోరేజ్ కెపాసిటీ లేని పట్టిసీమ ప్రాజెక్టు కట్టారు పట్టిసీమ ఎత్తిపోతల నుంచి నీటి విడుదల ప్రారంభించారు రెండు పంపుల ద్వారా ఏడు వందల క్యూసెక్కుల నీటిని పోలవరం కుడి కాలువలోకి వదులుతున్నారు ప్రాజెక్ట్ పన్ను మొదలైపోయాయి ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము నీళ్ళు ఇస్తామని కూడా ఖచ్చితంగా చెప్తాము ప్రాజెక్టు మంచి స్పీడ్ లో జరుగుతూ ఉంది ప్రాజెక్టు బాగా కూడా పనిచేస్తూ ఉంది బాగా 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 కూడా వర్కులు కూడా జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష ఈ ప్రాజెక్టును ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్ళు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నాను అధ్యక్ష ఆ అవరోధాలు అన్ని కూడా అధిగమించి ఈ ప్రాజెక్టును రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్కు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నా సో ఇవన్నీ కూడా అధిగమించి ఇప్పుడు దేవాల కొంచెం గాడిలో పడింది రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు కూడా పెట్టే పరిస్థితి వస్తుంది జూలై ఆగస్టులో ఆ వారితో రెండు వేల ఇరవై ఐదు జూలై ఆగస్టులో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లలో నీళ్లు పెట్టే పరిస్థితి కూడా ఎందుకు తొందరా వెయిట్ మేము ఆ రోజే చెప్పాం దిస్ ప్రాజెక్ట్ బై ట్వంటీ ట్వంటీ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ కి మేము కంప్లీట్ చేస్తామన్నా పోలవరం ఎప్పుడు పూర్తి అవుతుంది తొందరలో పూర్తి చేస్తాం బానే యూ కెనాట్ సే ఇయర్ ఇవాళ కొద్ది రోజుల కిందటనే పూర్తి చేసి ఇవాళ జాతికి అంకితం చేసే కార్యక్రమం జరుగుతా ఉంది నీళ్లు వస్తాయి మీతో ఆగదు శ్రీశైలం నుంచి నీళ్లు పోతిరెడ్డి పాడు ద్వారా నీళ్లు పోతాయి అందేని వాక నీళ్లు వస్తాయి గాలేరు నగరికి వస్తాయి పలమనేరు ఎమ్మెల్యే ఉన్నాడు పలమునేరుకు నీళ్లు వస్తాయి పుంగునూరుకు వస్తాయి మదనపల్లి ఎమ్మెల్యే ఉన్నాడు మదనపల్లికి వస్తాయి మీ లీడర్ అపోజ్ చేసినా మీకు నీళ్లు వచ్చి తీరుతాయి అదే విషయాన్ని చెప్తాను పబ్లిక్ కి వీళ్ళ లీడర్ ఒప్పుకోలేదు వీళ్ళ ఎమ్మెల్యే ఒప్పుకోలేదు నీళ్లు మాత్రం తెచ్చాను తెస్తానని చెప్పి మళ్ళా ఒకసారి చెప్తా సార్లు చెప్తా అదే జరుగుతుంది రేపు ఆగే పరిస్థితి లేదు మీరు అడ్డం మీ లీడర్ అడ్డం పడినా ఆగదు మీ లీడర్ అడ్డం పడితే పులివెంగలకు నేను తీసుకెళ్తా అడ్డంగా పడుతున్న నీళ్ళు ఇస్తా తీసుకున్నాం మనం కష్టపడితే సాధ్యమని కడాన ఎనిమిది సార్లు ఓట్లు వేసిన వాళ్ళకి ఆ నీళ్లు దేశ పని ఉండే తృప్తి ఏ పని చేసినా కూడా ఎక్కడ ఇది చేసినా కూడా రాదు అలాంటి తృప్తి వచ్చింది ఇక్కడ వేరియస్ లెటర్స్ ఏ విధంగా విధ్వంసమైన రాజకీయాలు చేస్తున్నారంటే కంటిన్యూగా అడ్డం పడడం జరగనేకుండా చేయడం ఇవన్నీ నిరంతరం చేశారు ఆ రోజైతే ఆర్కే జైన్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ చాలా స్పష్టంగా ఈ ప్రాజెక్ట్ చాలా ప్రమాదమైంది మీరు చేయిద్దండి క్యాన్సిల్ చేయిద్దండి మళ్ళీ ఎవరికి బాధ్యత ఉంటుందని ఉండదంటే వినకుండా ఇది చేశారు ఇంకొక పక్కన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ హైదరాబాద్ చాలా స్పష్టంగా రెండు వేల సంవత్సరంలో వచ్చిన వరదలో అది దెబ్బతింటే రెండు వేల ఒకటి రెండు మూడు అదే మాట్లాడుతున్నా అంటే ఏం జరిగింది ప్రాజెక్ట్లో కూడా తెలియకుండా ప్రజల్ని మబ్బు పెట్టారంటే ఏ విధంగా చేశారు ఇది ఒక ఉదాహరణ కేంద్రం ఒక స్టేజ్లో రియలైజ్ అయ్యి అప్పుడు ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ని పెట్టి మొత్తం స్టడీ చేపిస్తే అప్పుడు ఇదంతా కూడా మళ్ళీ డయాఫామర్లు కట్టాలి అవన్నీ చెప్పే పరిస్థితి వచ్చారు అంటే ఒకసారి కొన్ని కొన్ని బాధ్యతలు మనకు భగవంతుడు ఇస్తూ ఉంటాడు ఆ బాధ్యతల్లో మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది మనం అధికారంలో ఉన్నప్పుడు బాధ్యతగా ప్రవర్తించడం మనందరి సమిష్ట బాధ్యత అని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా వీళ్ళు చేసిన పనులు ఇవే కాదు అన్ని విధ్వంసం చేశారు నేను చెప్పాను ఇంకొక ఎగ్జాంపుల్ మీరు చూస్తే త్రీ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్స్ ఇన్ చిత్తూరు డిస్టిక్ తీసుకువచ్చారు ఇది ఒకటి ముదివీడు రెండు టీఎంసీ నేతిగుంటపల్లి ఒక టిఎంసి ఆవులపల్లి మూడు పాయింట్ ఐదు టిఎంసీ ఈ మూటి కూడా రెండు వేల నూట నలభై నాలుగు కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ చేసి వీళ్ళందరూ వీళ్ళు టెండర్ కోసం వీళ్ళ మనుషుల కోసం ఇచ్చుకోవాలి కన్సర్న్ మినిస్ట్రీ వైలేట్ చేశారు అప్పుడు ఎన్జిటి సుప్రీంకోర్టుకు పోతే వాళ్ళు వర్క్ స్టాప్ చేసి ఇరవై ఐదు కోట్ల వంద కోట్ల రూపాయలు ఫని ఫైన్ వేసి ఇరవై ఐదు కోట్లు కట్టమంటే వీళ్ళు చేసిన తప్పుకి రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు కోట్లు ఫైన్ కట్టింది చేసింది తప్పు వీళ్ళు ఆ తప్పుకి రాష్ట్ర ప్రభుత్వం ఎన్జిటికి కట్టి చెప్పారు కాబట్టి కంపల్సరీ కట్టాల్సి వస్తే కట్టారు రెండోది రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఇది కూడా ఇదే మరిగా చేసి ఎన్జిటికి పోతే వర్కే నిలిపేశారు తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టారు ఎన్జిటి కోర్ట్ ఆర్డర్ చేసింది ముందు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ అవన్నీ తీసుకుంటే తప్ప మీకు చేయడానికి లేదని అది కూడా వేస్ట్ ఆ ప్రాజెక్ట్ అంతా నిలిచిపోయే పరిస్థితి వచ్చింది నేను ముందే చెప్పాను ఆరు వేల మూడు వందల క్యూసెక్స్ కోసం ఆరు వేల నూట ఎనభై రెండు కోట్ల రూపాయలు అందరినీ ఒక శాంక్షన్ చేసి ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు ప్రకాశం ఇక్కడే మొత్తం రెండు వేల ఇరవైలో ఒక ఆర్డర్ ఇష్యూ చేశారు రెండు వందల నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అది కూడా రెండు న్యూ బ్యారేజెస్ కడతామని కృష్ణాలో ప్రకాశం బ్యారేజ్ కంటే కింద కడతామంటే అది కూడా ఒక రూపాయి ఖర్చు పెట్టలేదు అంటే చెప్పడం చాలా ఈజీ చేయడం చాలా కష్టం అందుకే ఈరోజు హామీ ఇస్తున్నాం ఏ పని చేసినా ఈ ప్రభుత్వం ప్రాధాన్యత కార్యక్రమంలో చేస్తాం చెప్పింది చెప్పిన టైంకి చేయడం మనం ఒక బాధ్యతగా తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇక్కడికి వస్తానే వెలుగొండ ప్రకాశం జిల్లా ఉన్నారు ఇంత మునిపే రామారాడు గారు చెప్పారు నేను ఎప్పుడు ప్రకాశం జిల్లాకు పోయినా కరువు జిల్లా నన్ను అడిగే పరిస్థితి ఒకటి మాకు నీళ్ళు ఇమ్మని నేను చాలాసార్లు అన్నాను నీళ్ళు ఎక్కడ లేవు కదా మనకు ఎట్లా వస్తాయని మీరు ఏమన్నా చేయండి సార్ శ్రీశైలం తీసుకురండి మాకు నీళ్ళు ఇవ్వండి ఐదేళ్ళకు ఒకసారి నీళ్ళు ఇవ్వండి మా జీవితాలు బాగుపడతాయంటే నేను ఆ రోజు నా జన్మదిన రోజున బర్త్డే రోజు పోతే ఫౌండేషన్ వేసాను అది తొంభై ఆరులో ఫౌండేషన్ వేసా తర్వాత వీళ్ళు సరిగా పని చేయకపోతే అక్కడి నుంచి గడిచి పద్నాలుగు పంతొమ్మిదిలో చాలా పెద్ద ఎత్తున పూర్తి చేసి తొంభై ఐదు పర్సెంట్ టనల్ వన్ పూర్తి చేసేసా అది కానీ ఇంకొక ఆరు నెలల ఉంటే నీళ్లు వచ్చేసేటివి ఒక లక్ష పంతొమ్మిది వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేవాళ్ళం వీళ్ళు వచ్చి దాన్ని కూడా మెస్సప్ చేశారు మెస్సప్ చేసి టనల్ వన్ వన్ని రెండును కలిపేసి రెండు వర్క్లు కూడా పూర్తి కాకుండా పెండింగ్ పెట్టే పరిస్థితికి వచ్చారు ఇప్పటి వరకు నాలుగు వేల ఏడు వందల ఆరు కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టాం ఇంకొక రెండు వేల యాభై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టుంటే పూర్తి అయిపోయేది పని పూర్తి చేయకుండా ఇనాగ్రేషన్ చేశారు నీళ్ళు ఇచ్చేసామని నాటకమాడా జాతికి అంకితం చేశాం కానీ మనం వస్తాను చూస్తే యాజ్ ఇట్ ఈజ్ ఉంది ఈరోజు నేను హామీ ఇస్తున్న వెలుగొండ ప్రాజెక్ట్ లాస్ట్ ఇయర్ నుంచి స్ట్రీమ్లైన్ చేశాం స్పీడప్ చేశాం రెండు వేల